Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. తెలంగాణ CM Revanth Reddy గారు జపాన్ టూర్లో అయితే ఉన్నారు. ఆ టూర్ కాస్త సక్సెస్ అయినట్టుంది. సో దీనికి కారణం ఎవరు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello.
అయితే జపాన్ టూర్ సక్సెస్ అయినట్టేనా సార్ రేవంత్ రెడ్డి గారు?
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జపాన్ టూర్ చాలా వరకు సక్సెస్ అయిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. గతంలో దావోస్ పర్యటనకి వెళ్ళినప్పుడు కూడా సక్సెస్ అయింది. దాదాపు 2.5 లక్షల కోట్లు, 2,80,000 కోట్లు పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి.
ఓకే.
ఈ సక్సెస్ వెనక ఎవరున్నారు? రేవంత్ రెడ్డి గారి చరిష్మానా, రేవంత్ రెడ్డి గారి యొక్క టాలెంటా అనే చర్చ జరుగుతుంది.
ఎస్.
ఈ క్రమంలో బయటకు వస్తున్నటువంటి పేరు ఏంటంటే సీనియర్ ias jayeshranjan. ఆయన టాలెంట్ అని. ఆయన ప్రస్తుతం పరిశ్రమలకు సంబంధించి సాంకేతిక పరిశ్రమల సంబంధించినటువంటి సెక్రటరీగా, ఆ శాఖ సెక్రటరీగా ఉన్నారు ఆయన, సీనియర్ ఐఏఎస్. గతంలో kcr గారి ప్రభుత్వంలో కూడా జయేష్ రంజన్ చాలా కీలక పాత్ర పోషించారు.
ఓకే.
అందుకే అప్పుడు గమనిస్తే కనుక ktr గారు ఎక్కడికి వెళ్తే అక్కడ జయేష్ రంజన్ గారు ఉండేవాళ్ళు. జయేష్ రంజన్ యొక్క టాలెంట్ కారణంగానే ఆ రోజున ktr గారు పెట్టుబడులు తీసుకురాగలిగారు, IT సెక్టర్ని డెవలప్ చేయగలిగారు.
ఓకే.
ఐటీకి సంబంధించి ప్రమోషన్ చేశారు కదా, IT పాలసీని తీసుకురావట్లే కానీ వీటన్నిటిలో కూడా జయేష్ రంజన్ పాత్ర చాలా కీలకం. సీనియర్ ఐఏఎస్ అధికారి ఆయన, 1992 బ్యాచ్ ఐఏఎస్ అధికారి అనుకుంటా. ఆయన సివిల్స్లో టాపరు, ఇండియా టాపరు. సో ఆయనకి బాగా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు అప్పట్లో kcr గారి ప్రభుత్వం ఉన్నప్పుడు. kcr గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నారు ఆయన.
ఓకే.
కానీ విచిత్రం పరిణామం ఏంటంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఆయన ఉంటున్నారు జయేష్ రంజన్ గారు.
ఓకే.
దానికి కారణం ఏంటంటే ఒక సివిల్ సర్వెంటు ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళ పాలసీలకు అనుగుణంగా చట్ట పరిధిలో పనిచేసేలాగా ఉన్నారు ఆయన. అందుకే kcr గారు ముఖ్యమంత్రి ఉన్నా, రేవంత్ రెడ్డి గారు ఉన్నా, రేపు ఇంకొకళ్ళు వచ్చినా కానీ ఆయన్ని ఖచ్చితంగా గౌరవిస్తారు ఎవరైనా. కారణం ఏంటంటే చట్ట పరిధిలో ప్రభుత్వానికి ఏం చేయాలి, సమాజానికి ఏం చేయాలి, సివిల్ సర్వెంట్గా ఎలా ఉండాలి అనేటువంటి ప్రాతిపదికన ఆయన వ్యవహరిస్తున్నారు.
ఓకే.
చూడటానికి kcr గారికి అత్యంత సన్నిహితమైనటువంటి ఐఏఎస్ అని చెప్పి ఆయనకి పేరుంది. అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఆయన్ని ఎందుకు ఇప్పుడు ఎంకరేజ్ చేస్తున్నారు, ఆయన రేవంత్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా జయేష్ రంజన్ ఎందుకు తీసుకెళ్తున్నారు అని అంటే ఆయనకు ఉన్నటువంటి టాలెంట్.
Yes.
ఆయన ఇండస్ట్రీ పాలసీలు తయారు చేయటం కానీ, ఫార్మా పాలసీలు తయారు చేయటం కానీ, లేదా ఇన్నోవేషన్ హబ్కు సంబంధించిన పాలసీలు తయారు చేయటం కానీ మొత్తం ఆయనే చేస్తున్నారు.
ఓకే.
కాబట్టి ఈ టూర్స్ సక్సెస్ వెనుక జయేష్ రంజన్ గారు ఉన్నారని చెప్పి మనం చెప్పొచ్చు. ఇదొక ఎత్తు అయితే ఒక ఐఏఎస్ ఏ విధంగా ఉండాలి అనే దానికి కూడా ఆయన నిదర్శనంగా కనిపిస్తున్నారు. సేమ్ ఇదే తెలంగాణలో వివాదాస్పదమైనటువంటి ఐఏఎస్ అధికారినిగా స్మితా సబర్వాల్ గారు కనిపిస్తూ ఉంటారు మనకి.
అవును.
ఆవిడ కూడా ఆ రోజున kcr గారు సీఎంగా ఉన్నప్పుడు సీఎం ఆఫీస్లో పనిచేశారు ఆవిడ.
పనిచేశారు. ఆ తర్వాత kcr గారు అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆవిడ ఇప్పటికీ కూడా కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించినటువంటి సన్నిహితురాలు, లేదంటే వాళ్ళ ఫాలోయర్ అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు అనేది ఆమె మీద చాలామందికి ఉన్నటువంటి అభిప్రాయం. కారణం ఏంటంటే తాజాగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయంలో ఫేక్ ఫోటోలు, ఫేక్ వీడియోలు, ఆడియోలు కొన్ని సోషల్ మీడియాలో వచ్చాయి. వాటిని ఈవిడ రీట్వీట్ చేశారు. ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి అందుట్లో తెలంగాణ ప్రభుత్వంలో పనిచేస్తూ ఆవిడ రీట్వీట్ చేశారు వాటిని.
ఓకే.
అవి ఫేక్ అని చెప్పి తేలింది. ఇప్పుడు సైబర్ పోలీసులు తేల్చారు అవి ఫేక్ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి క్రియేట్ చేశారు అని.
ఎస్.
ఆవిడ రీట్వీట్ చేశారు కదా, అందుకే ఆవిడకి నోటీసులు పంపించారు పోలీసులు 2 రోజుల క్రితం. అయినప్పటికీ ఆవిడ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా మళ్ళీ ఇంకొక 2 ఫోటోల్ని రీట్వీట్ చేశారు తాజాగా, ఇది పోలీసులు నోటీసులు ఇచ్చిన తర్వాత.
ఓకే.
సో దీన్ని బట్టి చూస్తే మనకి ఏమర్థం అవుతుంది, ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ పోస్టులను రీట్వీట్ చేస్తున్నారంటే ఒక వన్ సైడ్ ఉన్నారనేటువంటి భావన కలుగుతుంది సహజంగా.
అవును.
కానీ జయేష్ రంజన్ గారు అలా కాదు, బట్ స్మితా సబర్వాల్ గారు భిన్నం. కాబట్టి ఒక ఐఏఎస్ ఏ విధంగా ఉండాలనే దానికి నిదర్శనంగా ఆయన యాక్టివిటీ కనిపిస్తూ ఉంది.
ఓకే.
సో ఇప్పుడు ఆయన తయారు చేసినటువంటి పాలసీలు, ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలు, ప్రపంచవ్యాప్తంగా ఆయనకు ఉండేటువంటి పరిచయాలు, ఇవన్నీ కారణంగా పెట్టుబడులు ఇబ్బడిముబ్బడిగా వస్తూ ఉన్నాయి తెలంగాణకి.
ఓకే.
ఇప్పుడు జపాన్ టూర్లో ఉన్నారు. ఈ జపాన్ టూర్లో ఉన్నటువంటి టీంలో ఈయన కూడా ఉన్నారు, జయేష్ రంజన్ గారు కూడా ఉన్నారు, జయేష్ రంజన్ గారు.
ఓకే.
సో the success అయింది ఈ టూరు. ఎలా సక్సెస్ అయిందని అంటే అక్కడ టోక్యోలో రివర్ ఫ్రంట్ ప్రాజెక్ట్ ఉంది. సో ఆయన ఏమంటాడంటే రేవంత్ రెడ్డి గారు అక్కడ జపాన్లోకి వెళ్ళి తెలంగాణ సంబంధించినటువంటి అభివృద్ధిని వాటన్నిటిని చెప్తూ అక్కడ ఉన్నటువంటి జపాన్ తెలుగు సమాఖ్య వాళ్ళతో సమావేశం అయ్యి ఆయన చెప్పింది ఏంటంటే తెలంగాణకు పోటీ, హైదరాబాద్కు పోటీ బెంగళూరు, చెన్నైయో లేకపోతే ఢిల్లీనో ముంబయో కాదు, మాకు పోటీ టోక్యో లాంటిది అని అంటారు.
ఓకే.
అంటే ప్రపంచంతో మేము పోటీ పడుతున్నాము, మేము రాష్ట్రాలతో పోటీ పడటం లేదు.
ఓకే.
కాబట్టి మీరు పెట్టుబడులకు రండి, పెట్టుబడులు పెట్టండి, పెట్టుబడులు పెట్టడానికి అనువైనటువంటి ప్రాంతం హైదరాబాదు, తెలంగాణ ప్రాంతం, కాబట్టి మీరు రండి అని చెప్పి చెబుతున్నారు. సో మిగతా రాష్ట్రాలు అసలు పోటీ కాదు, మిగతా రాష్ట్రాల కంటే ఎంతో ముందు తెలంగాణ ఉంది, కాబట్టి మిగతా ఇతర రాష్ట్రాలతోటి కంపేర్ చేయాల్సిన అవసరం లేదని చెప్తూ ఢిల్లీ ఇప్పటికే మురికి కూపంగా మారింది, కాలుష్యం వెదజల్లుతూ ఉంది, అక్కడ నివసించేటువంటి పరిస్థితి కూడా లేదు, ఢిల్లీ తరహాలో హైదరాబాద్ కూడా అయ్యేటువంటి ప్రమాదం ఉంది.
ఓకే.
అందుకే మూసీ ప్రక్షాళన అనేది చేపడుతున్నాము. ఈ మూసీ ప్రక్షాళన కోసం విదేశీ టెక్నాలజీని కానీ విదేశీ సాంకేతికతను కానీ మేము ఉపయోగించుకోవాలనుకుంటున్నాము, మీరు రండి అని చెప్పేసి ఆయన ఆహ్వానిస్తున్నారు.
ఎందుకని సార్ అంతగా ఇక్కడ కాలుష్యం అయ్యేంత ఏంటంటే ఏంటి?
జనం పెరిగిపోయారు. పెరిగినటువంటి జనాభాకు అనుగుణంగా డ్రైనేజ్ వ్యవస్థ లేదు, గ్రీనరీ లేదు, ఒక ప్లానింగ్ లేదు, అన్ప్లానింగ్గా వెళ్తుంది.
ఓకే.
డ్రింకింగ్ వాటర్ కూడా పొల్యూటెడ్ వాటరు, తినే తిండి పొల్యూషను, పీల్చే గాలి పొల్యూషను, అన్నీ పొల్యూషనే కదా హైదరాబాద్లో.
ఎస్.
ట్రాఫిక్ ఇంకొక వైపు. సో మీకు పరిమాణానికి మించి, అంటే పరిధులకు మించి కాలుష్యం ఉంది. ఇప్పుడు కాలుష్య నియంత్రణ మండలి ఏం చెప్తుంది? పరిధులకు మించినటువంటి కాలుష్యం హైదరాబాద్లో ఉంది అని చెప్తుంది.
ఓకే.
ఢిల్లీ ఎప్పుడో వెళ్ళిపోయింది, అది రెడ్ జోన్లో ఉంది. ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్, ప్రత్యేకించి హైదరాబాదు ఆరెంజ్ జోన్లో ఉంది, నెక్స్ట్ రెడ్ జోనే. ఇప్పుడు ఆల్రెడీ రెడ్ జోన్లో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి.
ఓకే.
ఓవరాల్గా ఆరెంజ్ జోన్లో ఉన్నప్పటికీ రెడ్ జోన్లోకి వెళ్ళిపోయింది హైదరాబాదు పొల్యూషన్కి.
ఓకే.
సో కాబట్టి ఢిల్లీలో తరహాలోనే అయిపోతుంది హైదరాబాదు, అది కాకుండా చూసుకునేటువంటి ప్రయత్నమే తనది అని చెప్పి ఆయన చెప్పారు. ఆ ప్రయత్నాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షం విమర్శిస్తుంది, రెచ్చగొడుతుంది ప్రజల్ని.
ఓకే.
కానీ తెలంగాణ సమాజానికి సేవ చేయట్లో ఉండేటువంటి ఆనందం ఏంటనేది తనకు తెలుసు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది.
ఎస్.
అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే, ఢిల్లీలో ఈడీ సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని విచారిస్తున్న వాళ్ళ మీద షార్ట్ షీట్ వేసింది నేషనల్ హెరాల్డ్ సంబంధించి కేసులో. దేశం మొత్తం congress పార్టీకి సంబంధించిన నేతలు ధర్నాలు చేస్తూ ఉంటే, నిరసనలు చేస్తూ ఉంటే, అదే సమయంలో రేవంత్ రెడ్డి గారు జపాన్ టూర్కి వెళ్ళారు.
ఓకే.
దీని మీద ఇప్పుడు congress పార్టీలో ఉండేటువంటి వాళ్ళు, congress పార్టీ నుంచి బయటికి వెళ్ళి ఉన్నటువంటి వాళ్ళు ఆయన్ని విమర్శిస్తున్నారు. ఇప్పుడు అసలు ఎందుకు జపాన్ వెళ్ళారు ఈ టైంలో?
ఎస్.
ఇప్పుడు congress పార్టీకి కళ్ళు చెవులు అన్నీ నెహ్రూ ఫ్యామిలీ. ఆ నెహ్రూ ఫ్యామిలీలు ఇప్పుడు ఎవరున్నారు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఉన్నారు. వాళ్ళిద్దరి మీద ఈడీ విచారించి షార్ట్షీట్ వేస్తుంటే దాన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ధర్నాలు, నిరసన కార్యక్రమాలు జరుగుతుంటే తెలంగాణలో ముఖ్యమంత్రి జపాన్ టూర్ వెళ్ళారు. దీని అర్థం ఏంటి అని చెప్పి అందరూ అడుగుతున్నారు.
ఎస్.
ఇప్పుడు ఆల్రెడీ congress పార్టీకి సంబంధించినటువంటి మీనాక్షి నటరాజన్ గారు ముందుండి నిరసనలు వ్యక్తం చేశారు నిన్న. బట్ ఆ నిరసనలు ఎక్కడా కూడా రేవంత్ రెడ్డి గారు కనిపించలే.
అవును.
దాని మీద ఇప్పుడు కొంతమంది ప్రశ్నిస్తున్నారు. అధికారంలో ఉంది రెండే రాష్ట్రాల్లో congress పార్టీ, కర్ణాటక అలాగే తెలంగాణ, అంటే మేజర్ రాష్ట్రాలు. ఈ రెండు రాష్ట్రాల్లో ఉండేటువంటి పరిస్థితి ఏంటి? కొంచెం వాళ్ళకి సపోర్ట్గా సోనియా గాంధీ అలాగే రాహుల్ గాంధీకి సంబంధించినటువంటి ఈ ఈడీ విచారణని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నాలు ఆందోళన జరగాలి కదా, కానీ అవి ఏం కనిపించట్లేదు. కనిపించకపోవడానికి కారణం ఏంది? అక్కడేమో కర్ణాటకలో సిద్ధరామయ్య అలాగే డికే శివకుమార్ గారు ఇద్దరు అంతర్గతంగా గ్రూపులు ఏర్పాటు చేసుకొని వాళ్ళు రాజకీయాలు నడుపుతున్నారు.
ఓకే.
ఆ విషయాన్ని మల్లికార్జున ఖర్గే గారే చెప్పారు. తెలంగాణలోనేమో మంత్రివర్గ విస్తరణ లేదు, నామినేటెడ్ పోస్టులు లేవు, సంస్థాగతమైనటువంటి నియామకాలు లేవు. దీంతో అసలు congress పార్టీ పరిస్థితి ఏందనేది చర్చ జరుగుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు జపాన్ టూర్ వెళ్ళటం అనేది ఇలాంటి సందర్భంలో ఆంతర్యం ఏంటి అనే దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతుంది. సో ఇలాంటి ఆరోపణలు విమర్శలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా జపాన్ టూర్ అయితే తెలంగాణ సమాజం కోణంలో చూస్తే సక్సెస్ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు.
Okay okay sir, thank you.
Thank you.